హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చేయి చాలా నొప్పిస్తుంది అనమాట. నైట్ అయితే నిద్రే రావట్లేదు. అందుకనే నేను హాస్పిటల్కి వచ్చిన సూది వేయించుకుందామని. ఒకసారి చూపిస్తాను చూడండి చెయ్యి దారి చూడండి ఎంతలా వాసింది, కనుస్తుందే వాసిపోయింది అసలు. ఇదంతా అయితే అసలు నొప్పి చాలా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడి నుండి ఇక్కడికన్నా కట్టింటే సరిపోయి, ఇక్కడి నుండి వంగేకి లేదనమాట చెయ్యి. అందుకే చాలా నొప్పిస్తుంది ఫ్రెండ్స్. హాస్పిటల్కి వచ్చినాం సింగల్ మళ్ళీ సూది వేయించుకుందామని. నొప్పులు మాత్రలు అన్నీ ఉంటే నైట్ పూట నొప్పులు మాత్రలు మింగచ్చు కదా, అందుకనే వచ్చినాం. చాలా వాసింది అనమాట అసలు. మళ్ళా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.